హాయ్ అండి, welcome back to my channel Padmajas Kitchen. Summer special fruit salad recipe చూడబోతున్నామండి. ఇది చల్లగా, క్రీమీగా, టేస్టీగా మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఇది ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలో కొన్ని పాలు పోసి 2 ఫుల్ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ వేసుకోండి. మాది వెనీలా కస్టర్డ్ పౌడర్ అండి. మార్కెట్లో చాలా రకాల కస్టర్డ్ పౌడర్లు దొరుకుతాయి. మీకు నచ్చింది మీరు వాడుకోవచ్చు. పాలల్లో వేసిన కస్టర్డ్ పౌడరు ఉండలు కట్టకుండా బాగా మిక్స్ చేసుకోండి. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుని అడుగు అంటకుండా కొన్ని వాటర్ పోసి హాఫ్ లీటర్ పాలను ప్యాన్లో పోసుకోండి. పాలను గరిటతో తిప్పుతూ 5 నిమిషాలు అడుగంటకుండా మరిగించండి. పాలు మరుగుతున్నప్పుడు ఇందులో 5 స్పూన్స్ షుగర్ యాడ్ చేయండి. పంచదార పూర్తిగా కరిగే వరకు కలపండి. పంచదార పూర్తిగా కరిగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని ఒకసారి బాగా కలిపి పాలల్లో వేసుకోండి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టి గరిటెతో కస్టర్డ్ మిల్క్ని బాగా కలుపుతూ 3 నిమిషాలు మరగనివ్వండి. ఇప్పుడు హాఫ్ స్పూను వెనీలా ఎసెన్స్ వేసి బాగా కలపండి. మరీ చిక్కగా అయితే ఆరిన తర్వాత గట్టిపడుతుందండి. అందుకే ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆపి మీగడ కట్టకుండా తిప్పుతూ ఉండండి. ఇలా తిప్పడం వల్ల పైన మీగడ కట్టదు. దీనిని 1 అవర్ పూర్తిగా చల్లారనివ్వండి. కస్టర్డ్ మిల్క్ చల్లారేలోగా దానిలో వేసే ఫ్రూట్స్ అన్నీ కట్ చేసి పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని చల్లారిన కస్టర్డ్ మిల్క్ని బౌల్లో వేసి దానిలో apple, banana, mango, grapes, pomegranate seeds వేసి జీడిపప్పు వేసి బాగా కలపండి. ఇప్పుడు ఫ్రూట్ సలాడ్ రెడీ అయిందండి. దీనిని వెంటనే తినకుండా 2-3 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టి సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది చాలా సింపుల్ అండ్ హెల్దీ రెసిపీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.